ఇద్దరు బిడ్డలే ముద్దు, మూడో బిడ్డ వద్దు అని అంటున్నారు కదా, అది మనకి హిందువులకే వర్తిస్తుందా? ఒకవేళ హిందువులు మూడో బిడ్డని కంటే ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వరు అన్ను హద్దులు పెట్టారు కదా, మరి ముస్లిమ్స్కి ఎందుకు మీరు హద్దులు పెట్టట్లేదు? రేపు మనకు రాబోయే బిడ్డలకి సెక్యూరిటీ, సేఫ్టీ ఎక్కడుంది? ఇక్కడ ఉందా? లేదు. ఎందుకంటే ముస్లిమ్స్ మెజార్టీ ఎక్కువ అన్నప్పుడు ఎక్కడ ఉండాలి అది మెజార్టీ?
పాకిస్తాన్లో.
పాకిస్తాన్లో ఉండాలి. భారతదేశంలో కూడా పాకిస్తాన్ లాగా మెజార్టీ ముస్లిమ్స్ పెరిగేటప్పుడు ఆటోమేటిక్ గా హిందువుల్లో ఒక బాధ కలుగుతుంది. అప్పుడు ఏమయ్యా ఇది మా భారతదేశం అంటే, బేటా బేటా మాది భారత, క్యా భారతదేశం? టెర్రరిస్టులు దిగుతారు, నరుకుతారు మనల్ని, ఊచ కోత కోస్తారు. అప్పుడు జనగణమన అధినాయక జయ భారత భాగ్య విధాత.
ఇంకా పాడడం ఉండదంటారా?
ఇంకేముంటుంది, ఇంకేముంటుంది తల్లి? ఏం పేరు మీ పేరు అంటే, నా పేరు రామచంద్రయ్య, హిందూ. ఒక్కటి ఆలోచించమ్మా, హిందూ తత్వం మంట కలిసిపోతుంది. రాబోయే రోజుల్లో సంక్రాంతి పండగ ఉండదు, దీపావళి ఉండదు, కార్తీక మాసం ఉండదు, వినాయక చవితి ఉండదు, ఉగాది ఉండదు. పాకిస్తాన్లో చేస్తారు వీళ్ళు వెళ్ళి సంక్రాంతి పండుగ ఒకసారి టపాసులు కాలమను, అదే ఇక్కడ రంజాన్ చేయొచ్చు, బక్రీద్ చేయొచ్చు.
లేదు.
పాకిస్తాన్లో ఉందా చెప్పు? ఎక్కువ రోజులు లేవు. తస్మై జాగ్రత్త, రాబోయే రోజులు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో హిందువులు కనుమరుగు అవుతారు. ఇది మన భారతదేశం కనుక చెప్తున్నాను, నేను హిందువుగా చెప్తున్నాను.